అందరికీ నమస్కారం. మనం ఏదైనా చార్ట్ని చూస్తున్నప్పుడు మనకి ఎదురయ్యే ఒక పెద్ద సమస్య ఏంటి అంటే, అసలు ఇచ్చిన బర్త్ టైం కరెక్ట్గా ఉందా లేదా. బర్త్ టైం తేడా వస్తే ఒక నిమిషం అటు ఇటు తేడా ఉన్నా కానీ ప్రిడిక్షన్ మొత్తం తేడా పోతూ ఉంటుంది. ఇందుకు బర్త్ టైం రెక్టిఫికేషన్ అవసరం అవుతూ ఉంటుంది. రకరకాల పద్ధతులు ఉన్నాయి. నేను మీకు ఇప్పుడు ఆ వ్యక్తికి ఉన్న సంతానాన్ని బట్టి శ్రీపతి పద్ధతిని యూజ్ చేసి అవసరమైతే బర్త్ టైం కొంచెం అటు ఇటు రెక్టిఫై చేసుకోవడం ఎలాగో నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు నేను చెప్పేది శ్రీపతి పద్ధతి. భావచక్రం శ్రీపతి పద్ధతిలో మీరు వేసుకోవాలి. కంప్యూటర్లు ఇచ్చే శ్రీపతి పద్ధతి మీద నమ్మకండి, దాన్ని నమ్మకండి. దాన్ని నమ్మితే మీ రిజల్ట్ తప్పు వచ్చే అవకాశాలకు తొంభై శాతం అవకాశం ఉంది. నేను గమనించాను దీన్ని, సరేనా? మీకు ఒక శ్రీపతి పద్ధతిలో వేసిన ఒక ఒక జ ఒక మామూలు పరాశర పద్ధతిలో వేసిన ఒక కుండలి, శ్రీపతి పద్ధతిలో వేసిన భావచక్రం మీకు రెండు స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి. అయితే ఇప్పుడు మనం పంచమ భావ స్ఫుట పంచమ భావ స్ఫుట చూద్దాం. ఓకే, అది ధనిష్ట నక్షత్రం దగ్గర మకర రాశిలో ధనిష్ట నక్ష నక్షత్రం దగ్గర మొదలవుతోంది. ధనిష్ట నక్షత్రానికి అధిపతి కుజుడు, మకర రాశికి అధిపతి శని. మనకి ఈ ఇన్ఫర్మేషన్ సరిపోతుంది ఇప్పుడు. ఓకేనా? పంచమ భావం మకరం, అది స్త్రీతత్వ రాశి. ధనిష్ట నక్షత్రం స్త్రీతత్వమైన నక్షత్రం. పంచమాధిపతి శని. శని మీనంలో ఉన్నాడు. మీనం స్త్రీతత్వ రాశి. మీనంలో ఆయన ఉత్తరాభాద్ర నక్షత్రంలో ఉన్నాడు. ఉత్తరాభాద్ర స్త్రీతత్వమైన నక్షత్రం. ఈ రకంగా చూసుకుంటే ఓకే. ఇప్పుడు ఈ పురుష డామినేషన్ ఎలా ఉందో చూద్దాం మనం. ధనిష్ట నక్షత్రానికి అధిపతి కుజుడు, ఆయన పురుష గ్రహం, ఆయన ధనుర్రాశిలో ఉన్నాడు. అది కూడా పురుష సంబంధమైన రాశి. ఆయన పూర్వాషాఢ నక్షత్రంలో ఉన్నాడు, అది కూడా పురుష సంబంధమైన నక్షత్రమే. ఈ రకంగా పురు స్త్రీతత్వానికి ఎక్కువగా వెయిట్ వస్తుందా, పురుషతత్వానికి ఎక్కువగా వెయిట్ వస్తుందా మనం చెక్ చేసుకుంటే స్త్రీతత్వానికి ఎక్కువగా వెయిట్ వస్తుంది. అంటే ఈయనకి మీరు ఈయనతో క్రాస్ చెక్ చేసుకున్నాక స్త్రీ సంతానం ఎక్కువగా ఉండి ఉండాలి ఈయనకి పురుష సంతానం కన్నా. మనం ఆయన ప్రశ్న అడిగాం, నాకు స్త్రీ సంతానమే ఎక్కువ అని సమాధానం చెప్పాడు అనుకోండి, అప్పుడు బర్త్ టైం కరెక్షన్ ఏం అవసరం లేదు. ఒకవేళ నాకు పురుష సంతానం ఎక్కువగా ఉంది అని చెప్పాడు అనుకోండి ఆయన, అప్పుడు ఆ జ్యోతిష్కుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి అప్పుడు బర్త్ టైం కరెక్షన్ చేయవచ్చు. ఏమన్నా ఉంటే ఫోన్ చేయండి. అందరికీ నమస్కారం.